జనవరి 30వ తేదీన విజయవాడ ధర్నా చౌకనందు నిర్వహించనున్న నిరుద్యోగ రణభేరి కొలువుల కోసం కొట్లాడుదాం రండి అనే భారీ ధర్నా కార్యక్రమాన్ని నిరుద్యోగ యువతకు తీసుకువెళ్లే ఉద్దేశంతో tirupati జిల్లా సమితి ఆధ్వర్యంలో సిపిఐ జిల్లా కార్యాలయంలో వాల్ పోస్టర్లను ఆవిష్కరించడం జరిగింది. ఈ సందర్భంగా ఏఐవైఎఫ్ రాష్ట్ర ఆర్గనైజేషన్ కార్యదర్శి సంతోష్ కుమార్ మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నిరుద్యోగ సమస్య రోజురోజుకు తీవ్రమవుతోందని ఆవేదన వ్యక్తం చేశారు. లక్షలాది యువత చదువులు పూర్తి చేసుకుని ఉద్యోగాల కోసం ఏళ్ల తరబడి ఎదురు చూస్తూ తీవ్ర నిరాశలో మంగిపోతున్నారని తెలిపారు. ఎన్నికల ముందు అధికార పార్టీ యువతకు ఇచ్చిన హామీలు ఇప్పటి వరకు అమలు కాకపోవటం వల్ల యువతలో తీవ్ర ఆగ్రహం నెలకొందని అన్నారు. ఇప్పటి వరకు ప్రభుత్వం స్పష్టమైన జాబ్ క్యాలెండర్ను విడుదల చేయలేదని, నిరుద్యోగ యువతకు ఇస్తామని ప్రకటించిన నిరుద్యోగ భృతిని అమలు చేయలేదని విమర్శించారు. వివిధ ప్రభుత్వ శాఖల్లో లక్షలాది ఖాళీ పోస్టులు ఉన్నప్పటికీ నోటిఫికేషన్లు ఇవ్వడం లేదని, ఇప్పటికే విడుదల చేసిన నోటిఫికేషన్లు కూడా పదే పదే వాయిదా వేస్తూ యువత జీవితాలతో చెలగాటమాడుతోందని ఆరోపించారు. ఈ కార్యక్రమంలో ఏఐవైఎఫ్ కార్యదర్శి రామకృష్ణ, నగర కార్యదర్శి పూర్ణచంద్ర కుమార్, నాయకులు వినోద్, హరికృష్ణ, కేవై రాజా, వినయ్, పద్మనాభరెడ్డి, నాయకులు, యువకులు తదితరులు పాల్గొన్నారు.
అఖిల భారతీయ యువజన సమాఖ్య రాష్ట్ర సమితి ఆధ్వర్యంలో ఈ నెల జనవరి 30 తేదీన నిరుద్యోగ సమస్యలు పరిష్కరించడానికి నిరుద్యోగ రణభేరి కొలువులకై కొట్లాడదాం రారండి అని పిలుపునిస్తూ ధర్నా చౌక్ నందు కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ముఖ్యంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత ఏడాదికి 4 లక్షల ఉద్యోగాలు ఇస్తామని, నిరుద్యోగ భృతి 3,000 ఇస్తామని చెప్పి చెప్పడం జరుగుతుంది. జనవరి 2025 మొదటి వారంలోనే జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తామని చెప్పారు. అదే పరిశ్రమలకు సంబంధించి అనేక వాగ్దానాలు కూడా ఇచ్చారు. కానీ ఏ ఒక్కటి వాగ్దానాలు పరిపూర్ణంగా నెరవేర్చకపోగా 22 నెలలు కావస్తున్నా కూడా ఇంకా వాళ్ళ మాటలు నీటి మూటల వలె ఉంది. గతంలో నారా లోకేష్ బాబు యువగళం పాదయాత్రలో, అలాగే ఎన్నికల సమావేశాల్లో, సభల్లో నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే వారాహి యాత్రలో పవన్ కళ్యాణ్ గారు నిరుద్యోగ సమస్యలు, నిరుద్యోగం ఆంధ్రప్రదేశ్ లో కొట్టుమిట్టాడుతోంది, నిరుద్యోగ ఆత్మహత్యలు ఎక్కువగా ఉన్నాయి, నిరుద్యోగ వలసలు ఎక్కువగా జరుగుతున్నాయి, అర్ధ నిరుద్యోగంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం దేశంలోనే మొట్టమొదటిగా ఉందని చెప్తా వచ్చి చెప్పారు. చెప్పిన తర్వాత ఎన్నికల్లో మొదటిగా 6 పథకాల్లో, సూపర్ 6 పథకాల్లో మొట్టమొదటి నిరుద్యోగ సమస్యను పెట్టుకున్నాం. నిరుద్యోగ సమస్యని పరిష్కరించేంత వరకు మా ప్రభుత్వం ఉండదు. మా చంద్రబాబు నాయుడు గారు పూర్తిగా విజన్ ఉండే లీడర్, దానికి హైటెక్ సిటీ తెలంగాణ ప్రాంతమే నిదర్శనం అని చెప్పారు. సింగపూర్ తరహాలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని తీసుకుని వచ్చి ఇక్కడ కొలువులు తీసుకొని వస్తా అన్నారు. ఈరోజు మాటలకు మాత్రమే, ఉమ్మలకు మాత్రమే ఈ రాష్ట్ర ప్రభుత్వం మాటలు పరిమితమైనాయి. ఈ మొన్న చంద్రబాబు నాయుడు గారు చెప్తా ఉన్నారు, 20 లక్షల కోట్ల పెట్టుబడులు వచ్చాయి, 20 లక్షల కోట్ల ఉద్యోగాల కల్పన ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చేశామని చెప్పారు. ఎక్కడ చేశారు? నిజంగా 20 లక్షల కోట్ల ఉద్యోగాలు వస్తే 5,000 కోట్ల ఉండే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ నిరుద్యోగులు ఎందుకు ఆత్మహత్యలు చేసుకుంటున్నారని చంద్రబాబు నాయుడు గారిని అఖిల భారత యువజన సమైక్య సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాం. నిజంగా నిరుద్యోగ సమస్యలు ఈ రాష్ట్రంలో లేకపోతే మొన్నటికి మొన్న కేంద్రం నిధించిన ఈ సర్వేలో 8% నిరుద్యోగంతో పూర్తి దేశంలోనే మొట్టమొదటి రాష్ట్రంగా మన రాష్ట్రం ఎందుకుందనేసి ఈ సభాముఖంగా చంద్రబాబు నాయుడు గారిని పూర్తిగా ప్రశ్నిస్తా ఉన్నాం. మొన్న నారా లోకేష్ గారు కూడా చెప్తా ఉన్నారు, 19 లక్షల కోట్ల పెట్టుబడులు తీసుకుని వచ్చాం, ఎంఓలు జరుగుతున్నాయి, ఎక్కడ లేని విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నిరుద్యోగ సమస్యలు పరిష్కరిస్తామని చెప్తారు. ఎక్కడ పరిష్కరిస్తున్నారో అర్థం కాలేదు. కేవలం మాటలకు పథకాలకు మాత్రమే నిరుద్యోగ సమస్య అయింది కానీ పూర్తిగా ఎక్కడా కానీ నాయకుల విధానాలంతా కూడా నీటి మూటల వల్లే మారిపోయాయి.